హలో అందరికీ, welcome back to our channel. ఈ రోజుల్లో ఫిజికల్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో stress, anxiety, depression, sleep disturbances ఇలాంటి ఎన్నో psychological problems అన్నిటికీ వన్ స్టాప్ సొల్యూషన్ మన vijayawadaలో రీసెంట్గా ఎంతో ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్తో స్టార్ట్ చేసిన స్పార్క్ counselling centre. ఈ counselling సెంటర్ గురించి ఇక్కడ వర్క్ చేసే సైకాలజిస్ట్ ద్వారా మరింత తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మనలో చాలా మంది ఫేస్ చేసే psychological problems అన్నిటికీ సొల్యూషన్ అనేది మనకి దొరుకుతుంది. So don't skip the video.
Counselling సైకాలజిస్ట్గా work చేస్తాను. అసలు counselling ఎవరు ఎవరికి అవసరం అని నాకు ఆలోచించినట్లయితే పసి వయసు నుంచి ముసలితనం వచ్చే వరకు అందరికీ, ప్రతి వ్యక్తికి కూడా అవసరమే అనిపిస్తుంది. ఎందుకంటే శారీరకంగా కొన్ని ఇబ్బందులు ప్రతిసారి ఎలా ఉంటున్నాయి, మానసికంగా కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వాటిని చివరి రోజుల్లో లాగా అది జనరల్గా వచ్చేది అని తీసిపారేయకుండా దానికి సంబంధించిన ప్రొఫెషనల్స్ అంటే counselling సైకాలజిస్టు, క్లినికల్ సైకాలజిస్టు చూపించుకోవడం వల్ల ఇంకా మెరుగైన జీవన విధానం గడపవచ్చు అనేది ఇప్పుడు శాస్త్రం చూసిన విషయం. ఎప్పటి నుంచి అవసరం? పసి వయసులో కొన్ని డిలేడ్ మైల్ స్టోన్స్ ఉంటాయి. అంటే మాటలు లేట్గా రావడం, నడక లేట్గా రావడం, ఇవన్నీ కూడా డిలేడ్ మైల్ స్టోన్స్ అనేవి సరైన సమయంలో కరెక్ట్ చేయకపోతే అది పెద్ద అయిన తర్వాత మానసిక ఇబ్బందులుగా మారుతుంది. దానికి సంబంధించి చైల్డ్ సైకాలజిస్ట్ని సంప్రదించడం వల్ల దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కానీ బిహేవియర్ థెరపీస్ కానీ అందించడం జరుగుతుంది. ఇంకా కొంచెం పెరిగిన తర్వాత స్టడీస్లో వచ్చే సమస్యలు, ADHD లాంటి సమస్యలు, ఆటిజం లాంటి సమస్యలు, స్టడీస్లో వచ్చే డిస్లెక్సియా, డిస్కాల్కులియా లాంటి సమస్యలు, ఇవన్నీ కూడా అర్థం కావు. వీళ్ళకి ఎందుకు అందరికీ చదువు వస్తుంది, వీళ్ళకి ఎందుకు రావట్లేదు, ఏ సమస్య ఉంది అంటే అప్పుడు ఒకసారి చైల్డ్ సైకాలజిస్ట్ని సంప్రదిస్తే వాటికి సంబంధించిన థెరపీస్, ఇంకా అవసరమైతే చైల్డ్ సైకాట్రిస్ట్ని సంప్రదించడం వల్ల వాళ్ళు త్వరగా కోలుకోవడం జరుగుతుంది. ఇంకొంచెం టైం అడాల్సెంట్ ఒక రకమైన సమస్య. వాళ్ళు టీనేజ్ ప్రవేశించేటప్పుడు వాళ్ళలో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి, అగ్రెషన్ పెరుగుతుంది. ఆ అడాల్సెంట్లో వచ్చే సమస్యలు, టీనేజ్ సమస్యలు, ఎడిక్షన్స్, ఫోన్ ఎడిక్షన్స్, ఇవన్నీ ఆ టీనేజ్ చాలా ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా సమాజంలో యువత బాగుంటేనే సమాజం బాగుంటుంది. ఆ యువత వ్యర్థాలు పాల్పడుతున్న డ్రగ్స్ లాంటి వాటికి ఎడిక్ట్ అవుతున్నారు.
లాంటివి కూడా ఎఫెక్ట్ అవుతుంది. వీటన్నిటికి కూడా ఒకవేళ అయినా కూడా సైకాలజిస్ట్ సహాయంతో వాళ్ళు బయటకు రావడం జరుగుతుంది. అదైన తర్వాత ముఖ్యమైనది ఏంటంటే కెరీర్ counselling. ఏ మార్గంలో వెళ్తే జీవితాన్ని సులభంగా వాళ్ళు జీవించగలుగుతారు. వీధిలో ఏ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి, ఈ రోజుల్లో ఏ కోర్స్ చదివితే మంచిగా వృత్తిలో రాణించగలరు, ఇవన్నీ కెరీర్ counselling ద్వారా తెలుస్తాయి. ఇంకా తర్వాత ప్రీ మ్యారేజ్ counselling. మ్యారేజ్ అంటే ఒక పెద్ద టెన్షన్ ఎవరికైనా లేదు. ప్రీ మ్యారేజ్ counselling, పెళ్లికి ముందు వివాహంలోకి అడుగులే ముందు ఎటువంటి సమస్యలు వస్తాయి, వాటిని ఎట్లా డీల్ చేసుకోవాలని తెలుసుకోగలిగితే ఆ వివాహ బంధం చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో ఎక్కువ విడాకులు అవడానికి కూడా ఈ ప్రీ మ్యారేజ్ counselling లాంటివి లేకపోవడం. మ్యారేజ్ అయిన తర్వాత ముందు అవలేదు, మ్యారేజ్ అయిన తర్వాత సర్దుబాటులో సమస్యలు వస్తుంటే ఆ సర్దుబాటులో సమస్యలు మ్యారేజ్ counselling వస్తుంది. అలాగే కొంత అయిన తర్వాత ఫైనాన్షియల్ మిడిల్ ఏజ్కి వచ్చేటప్పుడు ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదురవుతుంది. జీవితంలో నిలదొక్కుకుంటే ఎక్కువ సమస్యలు అక్కడే ఫేస్ చేస్తూ ఉంటారు, వాటికి సంబంధించిన counselling అవసరం. అట్లాగే వృద్ధాప్యంలోకి వచ్చేటప్పుడు ఒంటరితనం, ఎవరు తనను పట్టించుకోవట్లేదన్న భావన, జిరియాట్రిక్స్ సంబంధించిన counselling అవసరం. చిన్న పుట్టిన దగ్గర నుంచి మరణం వరకు రకరకాల సమస్యలు ప్రతి వాళ్ళలో వస్తుంటే శారీరక అనారోగ్యాలు ఎలా అయితే చికిత్స తీసుకోవడానికి ఇబ్బంది పడము, వీటికి కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని ఇప్పుడు counselling సెంటర్స్ అవసరం ఎక్కువగా ఉంది, సైకాలజిస్ట్ అవసరం కూడా ఎక్కువగా ఉంది. ఈ దిశగా స్పార్క్ counselling సెంటర్ ఏర్పాటు చేసిన రమేష్ గారు అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి, counselling సైకాలజిస్ట్ని. ఇప్పుడు counselling ఏ ఏ దశలో అవసరం అనేది తెలుసుకున్నాం కదా. అసలు counselling ఎలాంటి సమస్యలకి ఇస్తారు? మనం జనరల్గా వింటున్నది ఏంటంటే స్ట్రెస్. స్ట్రెస్ గురించి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కామన్గా యూజ్ చేసేసే వర్డ్ స్ట్రెస్. సో ఆ స్ట్రెస్ ఎలాగా అధిగమించాలి అనేది కూడా counselling లో తెలుసుకోవచ్చు. అలాగే స్ట్రెస్ ఎప్పుడైతే మన కంట్రోల్లో ఉండదో, మేనేజ్ చేసుకోలేమో, అది యాంగ్జైటీకి దారితీస్తుంది. యాంగ్జైటీకి దారి తీసినప్పుడు మనిషిలో చాలా రకాల మార్పులు శారీరకంగా, మానసికంగా, ఆలోచన తీరులో, ప్రవర్తనలో అన్ని రకాలుగా మార్పు కనిపిస్తుంది. అది ఆ వ్యక్తికి తెలియకపోవచ్చు, కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాన్ని గమనించడానికి చాలా అవకాశాలు, ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. సో ఎప్పుడైతే వ్యక్తికి తనలో ఏదో ఆందోళన ఉంది, నేను దాన్ని సరి చేసుకోవాలి అని అనిపిస్తుందో, అప్పుడు తను counselling కి అప్రోచ్ అయితే సరైన సమయంలో సరైన counselling ద్వారా తను ఆ యాంగ్జైటీ నుంచి బయటికి రాగలుగుతాడు. సరే, ఆ యాంగ్జైటీని అలాగే ఇగ్నోర్ చేసేసి ఇంకా ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనసులో అలాగే ఉంచేసుకుంటే అది డిప్రెషన్కి దారి తీయడానికి అవకాశం ఉంది. సో డిప్రెషన్ వచ్చినప్పుడు ఎవరితో మాట్లాడకపోవటము, దూరంగా వెళ్ళిపోవటము, ఒంటరిగా ఉండటం, తెలియకుండా కళ్ళంట నీళ్లు రావటము, ప్రతి చిన్న విషయానికి బాధపడటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో వాళ్ళకి సూసైడల్ థాట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఇష్టంగా చేసే పనిని కూడా వాళ్ళు చేయటం మానేస్తూ ఉంటారు. సో ఇలాంటి క్రమంలో వాళ్ళు తప్పనిసరిగా ఒక సైకాట్రిస్ట్ని కానీ counselling సైకాలజిస్ట్ని కానీ తప్పనిసరిగా కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఇలాంటివే కాకుండా ప్రతి పిల్లల్లో కూడా ప్రవర్తన లోపాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు mobile addictions, online gaming addictions ఇలాంటివి చాలా వింటూ ఉన్నాం. పిల్లల్లో ఆ కాన్సన్ట్రేషన్, ఫోకస్ అవన్నీ తగ్గుతూ ఉన్నాయి. గేమ్స్, బయట గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవటం ఇవన్నీ తగ్గిపోయి, ఆ ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి పిల్లల్లో లేజినెస్, ఆ షార్ప్నెస్ అన్నీ తగ్గుతున్నాయని చాలా వరకు కంప్లైంట్స్ వస్తూనే ఉంటున్నాయి. అందరి దగ్గర పేరెంట్స్కి మెయిన్గా వచ్చే కంప్లైంట్స్ అవే. సో వాళ్ళు చదవట్లేదు అనే కంప్లైంట్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. సో ఆ కంప్లైంట్స్ అన్నీ ఉన్నప్పుడు ఆ బిహేవియర్ ఎందుకు వచ్చింది, ఎలా మొదలైంది అనేది కూడా మీ counselling ద్వారా తెలుసుకొని వాళ్ళని ఎలాగో మళ్ళీ మామూలుగా తీసుకురావాలి అనే దాన్ని చిన్న చిన్న టెక్నిక్స్, బిహేవియర్ టెక్నిక్స్ ద్వారా మనం వాటిని సరి చేయొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళల్లోనూ, పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళల్లోనూ విభేదాలు చాలా ఎక్కువ వస్తున్నాయి. ఆ విభేదాలు రావడానికి కారణాలు ఏంటో కూడా వాళ్ళతో మాట్లాడి తెలుసుకొని అవి ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, ఎలాంటి సర్దుబాట్లు చేసుకోవాలి, అవన్నీ కూడా counselling లో జరుగుతాయి. సో మ్యారిటల్ counselling లో కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఎలా చేసుకోవాలి, బేసిక్ థింగ్స్ దగ్గరే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ రావట్లేదు. ఆ బేసిక్ థింగ్స్ దగ్గర ఎక్కడ ఉంటున్నాయి అనేది వాళ్ళు ఐడెంటిఫై చేయడం కూడా కష్టమైపోతుంది. సో ఆ చిన్న విషయాలు తెలియక వాళ్ళు డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. సో అంతవరకు వెళ్లకుండా ఉండటానికి ఇప్పుడు సూసైడల్ కేసెస్ కూడా ఎక్కువగా వింటున్నాం. అంటే పిల్లలు ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోతామేమో, మార్క్స్ రావేమో అని చెప్పేసి భయపడిపోయి ముందే సూసైడ్ చేసేసుకుంటున్నారు. తీరా చూస్తే వాళ్ళ రిజల్ట్స్ చాలా బాగుంటున్నాయి. సో ఇలాంటివి అమ్మ తిట్టిందనో, నాన్న కోప్పడ్డారు అని చెప్పేసి చిన్న చిన్న కారణాల ద్వారా కూడా సూసైడ్ చేసుకునే కేసెస్ చాలా వరకు వింటున్నాయి. లేదా లవ్ అఫైర్స్, లవ్ ఫెయిల్యూర్ అయిందనో, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాకపోతే నేను అన్ఫిట్ అనో, వాళ్ళలో ఆ రిజైలెన్స్ లేక, అంటే కింద పడితే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలి అనే ఆ మోటో లేకపోవటం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.